ఈ రాష్ట్రంలో ఇంకొక పది రోజుల్లో ఎన్నికల కోల్ రాబోతున్న సందర్భంలో ఏదో మంత్రంగా అధికారులు మార్చాలి కాబట్టి అధికార పార్టీ ఎవరైతే వాళ్ళకి బాగా పనికొస్తారో ఆయన తెచ్చుకొని ఎమ్మెల్యేలు కానివ్వండి మంత్రులు కానివ్వండి అందుబాటులో ఎవరైతే బాగా ఫేవర్గా పనిచేస్తారనిపించేవో ఐఏఎస్ ఐపీఎస్ మార్చుకుంటున్నారు మనం చూసాం తిరుపతి మున్సిపల్ కమిషన్ గారిని కథలో మేము బదిలీ చేయకుండా అనొక ఆరోపణలు దొంగో ఓట్ల విషయంలో హరిత గారిని బదిలీ చేయమన్నా చేశారు కొత్తగా ఐఏఎస్ అదితి సింగ్ గారు తీసుకొచ్చారు అలాగే కలెక్టర్ గారు వెంకటరమణ రెడ్డి గారు పంపించి కలెక్టర్ గారిని తీసుకొచ్చారు లక్ష్మీషాహ్ కలెక్టర్ గారిని ఇప్పుడు ఎస్పీ గారు కూడా బదిలీ చేశారు ఎస్పీ గారు కూడా ఈరోజు రాబోతున్నారు కొత్త ఎస్పీ గారు ఓకే ఇవన్నీ ఒక పక్కన పెడితే అసలు ఎందుకు బదిలీ చేస్తారు ఎలక్షన్ వస్తా ఉంది నీతి నిజాయితీకి ఎలక్షన్ జరపాలి నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరపాలని ఆలోచనతో బదిలీ చేసినప్పుడు ఇక్కడ ఎలా అనుమానాలు ఎలా ఎలా వ్యక్తమవుతున్నాయంటే ఈరోజు మనం చూస్తున్నాం కలెక్టర్ గారు ఇంకా నిన్న ఆయన చార్జ్ తీసుకోవడం వెంటనే తిరుపతి శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆయన సన్మానించి ఆయన పుష్పించి సార్ దీనికి అర్థాన్ని కలెక్టర్ గారు ఏం చెప్తారు ఎందుకంటే ఇక్కడ పోటీ చేసేది ఎవరో కాదు ఇదే పార్టీకి ఎవరు పోటీ చేస్తే మాకు అనుమానం రాదు ఈయన కొడుకే పోటీ చేస్తున్నాడు ఇప్పుడు మేము ఇంక ఎలక్షన్ ఎలా చేయాలి ఈయన కొడుకు పోటీ చేస్తున్నప్పుడు నువ్వు ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళి సన్మానించి పుష్పమో ఇచ్చి వస్తే ఒక ఐఏఎస్దరు కలెక్టర్ గారు ఇంకా మా ప్రజల్లోకి ఎన్ని అనుమానాలు వస్తాయి మరి వెరెస్ చేయగలుగుతాం మేము ఎలక్షన్ ఉండగలుగుతామా అధికారి ప్రథమ అధికారి మీరు మీరు కలెక్టర్ కాకుండా మెజిస్ట్రేట్ కూడా మీరు ఈ జిల్లా మెజిస్ట్రేట్ మీరు మీరు ఈ ఫోటో మీరు కలవడము ఇది చాలా బాధాకరం ప్రజల్లో చాలా అనుమానం వ్యక్తం కష్టపడి ఎలక్షన్ చేయాలని సిద్ధమవుతుంటే మీరు ఇలా కలిసి ఏం ప్రజలకు ఇస్తున్నారు దీనిపైన ఎలక్షన్ కమిషనర్ గారు కూడా దృష్టి పెట్టాలి ఆయన దృష్టి తీసుకుంటున్నాము మా లీగల్ టీం ద్వారా జనసేన తెలుగుదేశం పార్టీ లీగల్ ద్వారా యూపీఎస్సీ చైర్మన్ కి చీఫ్ సెక్రటరీకి అలాగే ఎలక్షన్ కమిషన్ గారికి గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ గారికి ఈ రోజు సాయంత్రం గత మెయిల్ చేయబోతున్నాం లెటర్లు ఎందుకంటే వీళ్ళని ఎందుకు ఇద్దరు ట్రాన్స్ఫర్ చేశారు ఇలా రావడం వల్ల ఎలక్షన్ కి ఏమైనా ఉపయోగపడతారా కనీసం చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి మీరు చూసారు గతంలో కూడా గిరీష తిరుపతి మున్సిపల్ కమిషనర్ ముప్పై ఎనిమిది వేల దొంగోట్లుగా ఆయన సూత్రధారని చెప్పి ఆయన సస్పెండ్ చేసి విజయవాడ దాటి వెళ్ళకూడదని చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారు అంత జైనా కూడా ఐఏఎస్ దారుణం ఉందంటే అంటే ఇదేమో ఒక ఐఏఎస్ గురించి మాట్లాడడం లేదు ఈయన గురించి కాదు వచ్చింది ఐది సింగ్ గారు మున్సిపల్ కమిషనర్ ఈ రాగానే పరిగెత్తిపోయింది అంటే ఇందాక కుమార్ గారు చెప్పినట్టు టీటీడీ చైర్మన్ గారు టీటీడీ హోదాలో ఉండి మీరు జేఈఓనో ఈ బాస ఆయన వెళ్ళండి ఆయన సభ్యుడు ఇక్కడ మీరు ఆయన కన్నా పెద్ద పోస్ట్ లో ఉండి ఐపీఎస్ ఐఏఎస్ చదువుకొని మీరు వాళ్ళు సన్మానాలు చేసుకుంటూ అంటే మేము మీరు సన్మానం చేసుకుంటాను ఈ విషయాన్ని సీరియస్ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఖండిస్తుంది వీళ్ళపైన పైన చర్యలు ఈ దృష్టి ఎలక్షన్ కమిషన్ దృష్టి తీసుకెళ్తాము మేమేమి వ్యతిరేకత ఏమి కాదు మేము గౌరవిస్తాం ఐఏఎస్ఎల్ అంటే జనసేన పార్టీలోని మా నాయకులు కూడా మనం గౌరవించాల్సిన బాధ్యత ఉంది ఇలాంటి సంకేతం టైంలో కరెక్ట్ కాదు ఇది ప్రజల్లో వేరే విధంగా పోతా ఉంది కాబట్టి దీనిపైన సమాధానం ఎవరు చెప్తారో జనసేన పార్టీ తరఫున మేము అడుగుతున్నాం ఏమున్నా సరే లీగల్ గా ప్రొసీడ్ అవ్వాలని డిసిషన్ తీసుకున్నాం కాబట్టి అప్లికేషన్ సమక్షంలోనే ఈ రోజు సాయంత్రం అంతా కూడా వాళ్ళ మీద ఎలక్షన్ కమిషనర్ గారికి లేఖ రాయబోతున్నాం ఎలక్షన్ కమిషనర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో దీనిపైన ఇవే చూడాల్సిన అవసరం అయితే ఉంది